రామచంద్రమూర్తి గారు మెసేజ్ కొట్టారు, Rayudu has brought very important investigative story and Mullapudi Harichandra Prasad, what is your direction అని. ఆయన ఒకే నిమిషంలో ఒకే వరల్డ్లో రిప్లై ఇచ్చాడు, ఒకే నిమిషంలో. అంటే హైదరాబాద్ ఆఫీసులో టెలిప్రింటర్ ఆపరేటర్ దాంట్లోంచి బయటికి రాగానే చింపి ఆయనకి ఇస్తే ఆయన దాని మీద ఒక లైన్ రాసేస్తే మళ్ళీ వచ్చి టైప్ కొట్టడం అనమాట.
ఆయన చూడాలి. అవును,
Is there evidence? అది ఆయన ఇచ్చిన సమాధానం. ఈయన ఎస్ సార్ అని కొట్టాడు, గో హెడ్ అన్నాడు ఆయన.
అంతే.
ఇంకా అసలు ఏమీ లేదు, ఆయన స్టోరీ ఏంటని అడగలేదు, రాయుడు ఎట్టా తెచ్చాడని అడగలేదు, సబ్జెక్ట్ ఏంటని అడగలేదు, హరిచంద్ర ప్రసాద్ ఎవడేంటని అడగలేదు, దాని ఇంపాక్ట్ ఏంటో అడగలేదు, ఏమీ లేదు, గో హెడ్ అన్నాడు. అయినప్పటికి కూడా రామచంద్రమూర్తి గారు నేను ఆలోచించాం, కాదు సార్ ఇది తీసుకెళ్ళి ఏబీకే ముందు పెట్టేస్తా, పెట్టేస్తే ఆయన డిసైడ్ చేయనివ్వండి, ఏది డిసైడ్ చేసినా మనకు అభ్యంతరం లేదు, బాధ్యత మీ నెత్తిమీద పెట్టుకోవద్దు అని చెప్పాను నేను. You are correct, తీసుకెళ్ళిపోను. స్టోరీలు రాసిన రెడీమేడ్గా ఉన్నాయిగా, తీసుకుని హైదరాబాద్ వచ్చేసా. 10:30 కల్లా ఉదయం ఆఫీస్కి వెళ్ళా. వెళ్తే ఏబీకే గది ఎట్లా ఉంటుందంటే గ్లాస్ హౌస్ సరే కానీ డైరెక్ట్గా ఏబీకే గదిలోకి వెళ్ళడానికి ఉండేది కాదు.
గ్లాస్ డోర్స్
ఫస్ట్ గ్లాస్ డోర్ తీయంగానే ఎదురుగుండా వాసుదేవరావు గారు కనపడేవాడు. వాసుదేవరావు గారిని దాటుకుని ఇంకో డోర్ తీస్తే ఏబీకే గారి పిఏ ఒక అమ్మాయి కూర్చుని ఉండేది. ఆ డోర్ తీస్తే అక్కడ ఏబీకే గారు ఉండేవాళ్ళు. అంటే వాసుదేవరావు గారి ప్రమేయం లేకుండా చీమ దోమ కూడా ఏబీకేని చూడటానికి వీల్లేదు, ఆ సెటప్ ఉండేది.
లోపలికి వెళ్ళడానికి.
ఏంటి వచ్చారు అన్నాడు నన్ను చూడంగానే వాసుదేవరావు, స్టోరీలు తెచ్చానండి ఎడిటర్ గారి క్లియరెన్స్ కోసం అని. కాకినాడ నుంచి ఏముంటాయి స్టోరీలు, ఎడిటర్ గారి క్లియరెన్స్, రామచంద్రమూర్తి ఉన్నాడు కదా అక్కడ అన్నాడు. అంటే ఆయనే మీ దగ్గరికి వెళ్ళమన్నారండి సార్ దగ్గరికి అని చెప్పి స్టోరీలు తీశాడు. ఒక్కొక్క పేరా చదువుతుంటే ఆయన ముఖంలో రంగులు మారిపోయినాయి, అసలు ముఖంలో మారిపోయినాయి, గంభీరం అయిపోయాడు.
కొమ్మినేని వాసుదేవరావు గారు.
అసలు రెండు స్టోరీ మొత్తం 4, రెండు చదివేటప్పటికి ఆయనకి చెమటలు పట్టేసినాయి. డ్రాయర్స్ వరకు తీసి దాంట్లో పెట్టేసి నేను చూస్తానులేండి మీరు వెళ్ళి రండి అని భోజనానికి వెళ్ళిపోయాడు. 3 దాకా చూసా, రాలా. పతంజలి గారి దగ్గరికి వెళ్ళా, సార్ ఇట్లా స్టోరీలు ఇచ్చాను అది ఏబీకే గారి నోటీస్ కానీ ఎప్పుడు వస్తారు సార్ ఏబీకే గారిని, ఏం స్టోరీలు అన్నాడు. ముళ్ళపూడి హరిచంద్ర ప్రసాద్ అని అక్కడ ఒక ఇండస్ట్రియలిస్ట్ ఉన్నాడు సార్, 18 కోట్లు గవర్నమెంట్కి ఎగ్గొట్టాడు, ప్రూఫ్లతో సహా స్టోరీ రాసి పట్టుకొచ్చాను, అని చెప్పా. ఎక్కడున్నాయి అయ్యి అన్నాడు. వాసుదేవరావు గారు టేబుల్ సరుకులో పెట్టి తాళం వేసుకుని వెళ్ళిపోయాడు అండి ఇంటికి అన్నాడు. ఆయన ఇంటికాడ భోంచేసి పడుకున్నాడు ఎండకి, వస్తే తీయాలని. పతంజలి గారు ఏం చేశారు, సెక్యూరిటీ వాళ్ళకి కబురు పెట్టి ఈ డ్రాయర్ సరుకు డూప్లికేట్ తాళాలు తెప్పించాడు. సరుకు తీశాడు, 4 కాపీలు చూశాడు, కంపోజింగ్ పంపించేశాడు. మళ్ళీ తాళం వేశాడు, తాళం తీసి సెక్యూరిటీకి పంపించేశాడు. వాసుదేవరావు గారు తాపీగా 6ంటికి వచ్చాడు. ఏబికే గారు కూడా కుడి ఎడంగా 4:30, 5, 6 ఆ ప్రాంతాల్లో వచ్చి ఉంటారు. నేను ఏబికే గారిని కలిసా. స్టోరీ ఏ చెప్పాడు, ఫోన్లో చెప్పారు కదా, ఏది స్టోరీలు అన్నాడు. అంటే పతంజలి గారికి ఇచ్చాను సార్ అన్న. పతంజలి గారిని పిలిచాడు. వెయ్యి రాయుడు తెచ్చాడంటే స్టోరీలు వెయ్యి ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ మీద అన్నాడు. కంపోజింగ్ పంపించేశానండి అన్నాడు ఆయన. ఓకే ఓకే, చూసావు కదా ప్రూఫ్లు ఉన్నాయా, ఓకే ఓకే. ఆయనకి అపారమైన నమ్మకం డెస్క్ మీద, పతంజలి అని కాదు, రిపోర్టర్ల మీద డెస్క్ మీద అపారమైన నమ్మకం.
కాదు.
Is a real journalist, professional journalist, దొంగ జర్నలిస్ట్ కాదు ఏబికే గారు, గ్రేట్ జర్నలిస్ట్. అయితే వాసుదేవరావు గారు తర్వాత వచ్చాడు. డ్రైవర్ సరుకు తీసుకున్నాడు, దాంట్లో దీంట్లో స్టోరీలు ఉండాలి ఏమైనా అంటే పతంజలి గారు నేనే చదివాను, కంపోజింగ్ పంపించాను అన్నాడు. ఇక ఆయన ఏం మాట్లాడలే, ఇంకా అసలు ఇంకా సందర్భం కాదు అనుకున్నాడు ఏమో, ఇంక నోరెత్తల. ఫస్ట్ స్టోరీ వచ్చింది తణుకు. దాసరి నారాయణరావు గారు కూడా ఆ స్టోరీని ప్రింట్లోనే చదివాడు, ముందు తెలియదు అసలు అట్లాంటి ప్రొపరేటర్ ఎక్కడ ఉంటాడు.
ఆహా! తెలీదు ఆయనకు కూడా.
ఇప్పుడు రామోజీరావు గారు అయితే మామూలుగా కండకండాలుగా కోసేసి పలా వండేసేవాడు, ఆ సబ్ ఎడిటర్నో ఎడిటర్నో ఎవరినైనా సరే కదా. అసలు ఎవరైనా రాధాకృష్ణ గారు మన లేకపోతే మన వేమూరు రాధాకృష్ణ గారు భరిస్తారా?
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ.
ఆయనకి తెలియకుండా ఒక మేజర్ స్టోరీ వస్తే ఎవరు భరించరు అసలు. ఒక దాసరి నారాయణరావు గారు ఏబీకే నమ్మారు, that's all, అయిపోయింది. మరుసటి రోజు ఏమైంది, తణుకు షాకు. షాక్ అంటే షాకు, కోమా. సశేషం ఉందిగా, రేపు వస్తుంది అనుకుని జనమంతా అక్కడ ఉత్సాహవంతులంతా బస్ స్టాండ్ గారు చేరి వ్యాన్ రాగానే డ్రైవర్ని బాధేసి డిస్ట్రిబ్యూషన్ లేకుండా వెళ్ళమంటే ఎవరికి అందిన పేపర్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు.
అవును.
అప్పటికి తణుకు పూర్తిగా బీభత్సం అయిపోయింది. ఇళ్ళకి పేపర్ లేదు. మళ్ళీ మధ్యాహ్నం నుంచి వేరే కారులో తెప్పించి చందాలు ఎన్ని ఉంటే అన్నీ ఇళ్ళకి వేయించాడు తణుకు ఏజెంట్ ఎవరు. ఆయన రంగంలో దిగేశారు ఆయన, ఎవరు హరిచంద్ర ప్రసాద్, దాసనారాయణరావు గారు, లేకపోతే పాలకొల్లులో కొంతమంది కాపు ప్రముఖులు వాళ్ళని కూడేసి నారాయణరావు గారి నోటీసులు పెట్టి, అప్పుడు నారాయణరావు గారు నన్ను పిలిచి, ఆయన ఎంత గొప్పగా అడిగాడంటే, అది ఒక స్టోరీగా భావించి రాశావు అంతేనా అన్నాడు. అంతేగాని ఎందుకు రాశావు, మనకు వెస్ట్ గోదావరి తలనొప్పి, నన్ను అడగొద్దా, ఈ మాటలు మాట్లాడలా రాయుడుదా ఆ ముళ్ళపూడి మీద అది ఒక స్టోరీ అనుకుని నువ్వు మంచి స్టోరీ అనుకుని రాశావు అంతేనా అన్నాడు.
ఏమన్నా దాసరి గారు,
అవును సార్ అన్నా. ఓకే అన్నాడు. అప్పుడు దాసనారాయణరావు గారు ఫైనాన్షియల్గా టైట్లో కొద్దిగా ఉన్నారు, పేపరు ఇవన్నీ. అప్పుడు 2 లక్షల ఆఫర్ ఇచ్చాడు అప్పుగా ఇవ్వటానికి హరిచంద్ర ప్రసాద్ తరఫు వాళ్ళు ఎవరన్నా కానీ, హరిచంద్ర ప్రసాద్ తరఫు వాళ్ళు స్టోరీలు ఆపేయటానికి. మళ్ళీ సశేషం మూడో భాగం రేపటి సంచికలో వచ్చిందిగా రెండులో, ఆ రోజు మూడో రోజు రాలా, నాలుగో రోజు కూడా రాలా. ఇంకా 2 భాగాలు ఉన్నాయి. పాలకొల్లు కాపులు, ఈయన పర్సనల్ ఫ్రెండ్స్ హరిచంద్ర ప్రసాద్ గారు, ఈయనకేమో మరి స్ట్రాంగ్ కమ్మా ఫ్రెండ్స్ ఉన్నారు మన దాసరి గారికి.
దాసరి నారాయణ గారు ఉన్నారు.
ముందు మా మేడం దాసరి పద్మ గారికి అమ్మ, అంచేత 3, 4 పార్ట్లు మూడో రోజు నాలుగో రోజు రాలా.
అవును,
ఐదో రోజు మళ్ళీ వేసేసాడు ఏబీకే మూడో పార్ట్. ఆరో రోజు నాలుగో పార్ట్ వచ్చేసింది. 3 పార్ట్లు అయిన తర్వాత తణుకులో ఈ హరిచంద్ర ప్రసాద్ని వ్యతిరేకించే వాళ్ళంతా నాకు పెద్ద ఊరేగింపు పౌర సన్మానం అని ప్లాన్ చేశారు. నాకు చెప్పలేదు కానీ చెప్పారు, అక్కడ ఊళ్ళో వాళ్ళకి చెప్పారు, రాయుడు గారిని పిలుచుకురావాలి, ఇక్కడ మనం ఊరేగించి పౌర సన్మానం చేయాలి, ఇతని మీద రాసిన వాళ్ళు ఇంత మటుకు ఎవరు లేరు, ఆంధ్రజ్యోతిలో కూడా ఇతను డైరెక్టరు హరిచంద్ర ప్రసాద్ ఇవన్నీ చెప్పారు. నాలుగో పార్ట్ కంక్లూడింగ్లో ఏం రాశానంటే, ఇన్ని భూ అక్రమాలు జరుగుతున్న తణుకులోనే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు వంకా సత్యనారాయణ ఉండటం కూడా విశేషం అని ముగించేశా. గగ్గోలు అయిపోయాడు వంకా సత్యనారాయణ గారు. ఈ అమ్మాయి ఇన్ఫర్మేషన్ అంతా నేను ఇస్తే నా మీద రాశావేంట్రా అని చెప్పి అక్కడి నుంచి కమ్యూనిస్టు ద్రోహి రాయుడు విశాలాంధ్రలో రోజు ఒక తీర్మానం.
నేను కొన్ని విన్నా ఇందాక మీ ఇంటర్వ్యూ మధ్యలో, ఈ ఏమంటారు కాపుద్రోహి కమ్మద్రోహి అని కూడా మాట్లాడేవాళ్ళు అంటే మిమ్మల్ని, బ్రాహ్మణ ద్రోహి అని, వస్తా అక్కడికి వస్తా, క్రైస్తవ ద్రోహి అని, ఇన్ని బిరుదులు పొందారంట మీరు.
నేను బ్రాహ్మణ ద్రోహి నేను కూడా నాకు ముద్ర పడింది ఒక దశలో. అది కాకినాడలో జరిగింది. అంటే ఇది కాకినాడ స్టోరీ కానీ
ఇది కంక్లూడ్ చేద్దాం. ఇది కమ్యూనిస్టు ద్రోహిని తీర్మానించేశారు కాదు
ఒక తీర్మానం కాదు, రోజు విశాలాంధ్రలో లాస్ట్ పేజీలో ఒక పేర, ఏది
మీ గురించి
డైలీ అంటే మరి వాళ్ళ పార్టీ శాఖలు ఉంటాయి కదా స్టేట్ అంతా, ఆ శాఖల వాళ్ళ తీర్మానాలు వీళ్ళు వేయటం విశాలాంధ్ర.
అవును అవును,
ఒకసారి విశాలాంధ్ర ఇటు రాఘవాచార్య గారు నవ్వుతా, అమ్మ నీ గురించి రాయలేక చచ్చిపోతున్నామయ్యా బాబు అన్నాడు.
శ్రీ రాఘవాచార్య గారు.
శ్రీ రాఘవాచార్య గారికి నేనంటే చాలా ప్రేమ.
Subscribe.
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 Subscribe
RTV.
RTV Telugu.
RTV.
RTV Telugu.
RTV Telugu.
RTV Telugu.